దేవరపల్లి ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని దేవరపల్లి ఎంపీపీ కెవికె దుర్గారావు అన్నారు. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు జగనన్న సురక్ష క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రారంభించిన ఎంపీపీ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించేందుకు జగనన్న సురక్ష కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న ఆరోగ్య క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కడిమి వీరకుమారి, సొసైటీ చైర్మన్ కబల శ్రీను, కడిమి రాజు, దుగ్గిన గంగాధర్రావు, పి రామ్ గోపాల్, డిబిఆర్ కృష్ణంరాజు, వైద్యాధికారి డాక్టర్ సాంబశివరావు, విష్ణువర్ధన్, పంచాయతీ కార్యదర్శి ఎన్ రవికిషోర్, సిబ్బంది, ఆశా వర్కర్లు, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు పాల్గొన్నారు.
అందరూ
అమ్మ వాలంటీర్స్ అందరూ ఎదురుకొచ్చేయండి. సచివాలయ సిబ్బంది కంఫర్ట్ ఇంకా ఎన్వాల్ కూర్చుంటారు. ఫస్ట్ 1 2 3 లైన్లు రావాలి, అందరూ ఎదురుకు రావాలమ్మా. వాలంటీర్స్ చెప్తున్నాము, ఫస్ట్ సెకండ్ థర్డ్ లైన్స్ ఖాళీగా, పేపర్లకి ఖాళీగా వెళ్తాయి.
అమరాన్ బాగుంటుందని చేసిన అమరాన్ ఏదో ఉంటుంది. ఈరోజు ఇక్కడ దేవరపల్లి గ్రామంలో సచివాలయం 2 పరిధిలో జరుగుతున్నటువంటి జగనన్న 2 ఫేజ్ 2 కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అధ్యక్షత వహించిన సర్పంచ్ వీరకుమార్ గారికి, సొసైటీ అధ్యక్షులు కౌన్సిలింగ్ గారికి, అలాగే డాక్టర్ సాంబశివరావు గారికి, అలాగే కడిపిరాజు గారికి, అలానే వార్డు మెంబర్ మాణిక్యం మహాలక్ష్మి గారికి, దుగ్గిన ప్రసాద్ గారికి, యువఆర్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి స్టాఫ్కి, అటు డాక్టర్స్కి, అలాగే ఏఎన్ఎంలకి, అలాగే పేషెంట్స్, అలాగే మిగిలిన సిబ్బంది అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇది కొత్తగా వచ్చిన కార్యక్రమం అయితే కాదు. గతంలో మనం ఫేజ్ 1లో ఏమైతే మనం ఈ యొక్క కార్యక్రమాలు స్టార్ట్ చేసుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా, అందులో భాగంగా ఫాలో అప్ అంటే ఒకసారి ఏదో ఆర్భాటంగా పెట్టి మానేయడం కాకుండా పేషెంట్కి కంటిన్యూగా మనం ఈ ప్రాసెస్ని అందించాలి. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ గడప గడపకి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా విశదీకరించి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఏ విధమైనటువంటి సహాయం, వైద్య సహాయం వాళ్ళకి కావాలో దాన్ని వాళ్ళకి అందించే విధంగా అందులో భాగంగా మాత్రమే ఈ ఫేజ్ 2 అనేటువంటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించడం జరిగింది.
అలానే సుమారు 50 మంది ఇప్పటి వరకు మన యొక్క 2 పరిధిలో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. మరి ఇందులో మరి ఉన్నటువంటి వెసులుబాటు ఏమైనా ఉన్నదంటే ఇది మంచి ఇక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రూవ్ చేసినటువంటి మెడిసిన్స్ మాత్రమే మనం ఇక్కడ సప్లై చేస్తాం. అదే మెడికల్ షాప్లోకి వెళ్ళేసరికి రకరకాలైనటువంటి మెడిసిన్స్ అన్నీ ఇస్తూ ఉంటారు. అలా కాకుండా WHO ఇచ్చినటువంటి వాళ్ళ సూచనల మేరకు తయారైనటువంటి మెడిసిన్స్ మాత్రమే మనం ఇవ్వటం వల్ల దాంట్లో మంచి క్వాలిటీ అలాగే నమ్మదగ్గటువంటి మందులన్నీ కూడా మనం ఉచితంగా కూడా ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క మెడికేషన్కి వచ్చేసరికి మరి స్పెషలైజేషన్ ఎప్పుడు కూడా మన గ్రామాల్లోకి ఇక ఎండీలు కానీ ఎంఎస్లు కానీ వీళ్ళెవరు వచ్చేటటువంటి అవకాశం లేదు. ఆ యొక్క పరిస్థితులను అధిగమించి మనం ఈరోజు రాజమండ్రి కానీ అలాగే వేరే ఇతరత్ర కొంతమూరు కానీ ఇట్లా బయట సిటీస్ నుంచి కూడా ఈరోజు స్పెషలిస్టులు అందరూ వచ్చి మన యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని రక్షించడం కోసం వాళ్ళందరూ కూడా సాయశక్తుల మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కృషి చేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా మనం అంతా కూడా అలాగే వాళ్ళతో పాటు ఈ స్టాఫ్ అందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇందులో భాగంగా ఒక రెండు విషయాలు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆరోగ్యశ్రీ అనేటటువంటి మాట ఈ యొక్క దేశంలో ఒక రాజశేఖర రెడ్డి గారు ద్వారా ఆయన నోటి ద్వారా మాత్రమే ఈ యొక్క ఆరోగ్యశ్రీ అంటే ఏంటనేది ఈ యొక్క దేశ ప్రజలకి పరిచయం అయింది. అది మీ అందరికీ తెలుసు. 2005-6 సంవత్సరాల్లో ఆయన ఈ యొక్క పేద ప్రజలు ఎక్కువ మంది ఈ యొక్క వైద్యం అందక ఆపరేషన్లు సక్రమంగా చేయించుకోలేక వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలామంది చనిపోతూ ఉన్నారనేటటువంటి ఓ భావనకి ఆయన వచ్చి దీనికి కనీసం ఒక 2 లక్షల రూపాయలైనా మనం ఆర్థికంగా చేయూతనిచ్చి వాళ్ళకి వైద్యం చేయించినట్టయితే చాలామంది ప్రాణాలు మనం నిలిపినటువంటి వాళ్ళం అవుతాం అని చెప్పి ఆయన సదుద్దేశంతో ఎంతటి రిస్క్ అయినప్పుడు కూడా ఈ యొక్క పథకాన్ని ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. దాంతోపాటు 108, 104 అనేటువంటి కార్యక్రమాలు మరి గతంలో మీరు చూశారు, ఎవరైనా యాక్సిడెంట్ అయ్యే రోడ్డు మీద పడిపోతే కనీసం వాళ్ళ వెంక కూడా చూడటానికి భయపడేటటువంటి రోజులు. ఒకవేళ నిజంగా ఆ యొక్క దెబ్బలు తిన్నటువంటి పేషెంట్ దగ్గరికి వెళ్తే ఆ పోలీస్ కేసులు ఏమన్నా మన మీద పెడతారేమో అని చెప్పి చూసి కూడా చూడనట్టుగా దారిపోయేటటువంటి రోజుల నుంచి ఈరోజు 108కి ఫోన్ చేస్తే ఎవరైనా సరే దారిపోయే మనిషి 108కి ఫోన్ చేస్తే వితిన్ 5 నుండి 10 మినిట్స్ లోపల అక్కడ 108 వచ్చి ఆ యొక్క మనిషికి ఇమీడియట్గా మెడిసిన్స్ కానీ సత్వర సేవలన్నీ అందించి వాళ్ళకి ఆక్సిజన్ కానీ బీపీ సరిగ్గా సౌకర్యం చూడటం కానీ అలాగే వాళ్ళకి సిలిండర్స్ కానీ సంబంధిత ఇంజక్షన్లు అన్నీ కూడా ఇచ్చి వాళ్ళని ఇమీడియట్గా నియరెస్ట్ హాస్పిటల్లో చేర్పించే ప్రక్రియ ఈరోజు రాష్ట్రం అంతా కూడా సుమారు 2000 వాహనాలతో ఈరోజు రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇంకా మారుమూల గ్రామాల్లో వైద్య సేవలు సక్రమంగా అందట్లేదని చెప్పి మన దేవరపల్లి అయితే ఇక పిహెచ్సి లాంటి ఆరోగ్య కేంద్రాలు ఉంది. అలాగే మిగిలినటువంటి చిన్న చిన్న గ్రామాల్లో ఆరోగ్య సేవలు అందట్లేదని చెప్పి వాళ్ళ సౌలభ్యం కోసం 104 అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి అందులో సుమారు 105 రకాల మెడిసిన్స్ అన్నీ కూడా ఉచితంగా ఇచ్చే విధంగా, అందులోనే పరీక్షలన్నీ కూడా చేసే విధంగా కూడా.